మన సాంప్రదాయంలో దీపమే భగవత్ స్వరూపంగా పూజిస్తూ ఉంటాం. ఒకప్పుడు అంతటా అంధకారం అలుముకున్నటువంటి సమయంలో బ్రహ్మదేవుడు తను సృష్టించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించలేకపోయారు. సత్యవ్రత క్షేత్రం అంటే కాంచీపురంలో విష్ణుమూర్తి కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. అప్పుడు స్వామి దీప ప్రకాశమైనటువంటి పేరుతో బ్రహ్మదేవుడి ముందు సాక్షాత్కరించడం జరిగింది. కలియుగంలో మానవులు ఏ కోరికలు కోరినా తీర్చవలసినటువంటి వాడు శివుడే. ఆయన బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి దేహం కలవారు. సమస్త జీవరాశులన్నీ కూడా ఆయన యందే ఉద్భవించాయి. శరీరంలో తగినటువంటి చల్లదనం ఏముందో, తెల్లదనం ఏముందో అదంతా కూడా పరమశివుడే అంటూ ఉంటారు. మన శరీరం అంతా కూడా ఒక ధనుస్సు, దానికి అల్లేటువంటి తాడు వంటిది అమ్మవారు. వారిద్దరినీ ఏకకాలంలో దీపరూపంగా సేవించుకునేందుకు తగినటువంటి వేదికే ఈ కోటి దీపోత్సవం. కార్తీక మాసంలో ఒక్క దీపాన్ని వెలిగించినా సరే మహాపాపాలు సైతం తొలగిపోతాయంటారు. 100 దీపాలు వెలిగిస్తే ఏడాది మొత్తం దీపారాధన చేస్తున్నటువంటి ఫలం దక్కుతుంది. అలాగే 1000 లక్ష దీపాలు వెలిగించడం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పననివి కాదని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కోటి దీపోత్సవం నిజంగా భగవంతుని యొక్క అనుగ్రహంగా చెప్పాలి. పూర్వం కార్తీక మాసంలోనే అశ్వమేధం వంటి యజ్ఞాలు చేసేవారని చెప్తారు. నా కార్తీక సమోమాస అనేది ఆర్యోక్తి. కార్తీకంలో చేసేటువంటి స్నానం, అభిషేకం, పూజ, దీపారాధన అత్యంత విశేషమైనటువంటి ఫలితాలను అందిస్తాయి. కార్తీక వ్రతంతో పోల్చదగినటువంటి వ్రతం మరొకటి లేదని శివపురాణం తెలుపుతోంది. కార్తీక మాసానికి కౌముది మాసమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పేరు ఉంది. కౌముది అంటే వెన్నెల అని అర్థం. ఆశ్వీజ కార్తీక మాసాలు శరదృతువు వెన్నెలతో నిండుగా ఉంటాయి. వీటికి తోడు కార్తీక నెల రోజులు ఇళ్లల్లోనూ దేవాలయాల్లోనూ దీపాలను వెలిగించడం, ఆకాశ దీపం పెట్టడం వల్ల ఎక్కడ చూసినా వెలుగుల దివ్వెలను వెలుజుముతూ ఉంటాయి. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ ప్రియమైనటువంటి మాసం. జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుని ఈ నెలంతా కూడా అభిషేకాలతోనూ తుమ్మిపూల సమర్పణలతోనూ దీపారాధనలతోనూ సంతోషపరచాలని శివపురాణం తెలుపుతోంది. శివ పంచాక్షరి మంత్రమైనటువంటి ఓం నమశివాయలోని ప్రతి అక్షరం పంచభూతాల్లోని ఒక్కొక్క అంశకు ప్రతీక. నకారం నభం అంటే ఆకాశానికి ప్రతీక, మకారం అంటే మరుత్తు వాయువునికి ప్రతీక, శికారం అంటే అగ్నికి ప్రతీక, శిఖ అంటే అగ్ని అర్థం, వకారం అంటే నీటికి ప్రతీక, యకారం అంటే యజ్ఞవేదిక అయినటువంటి భూమికి సంకేతం. పంచభూతాత్మకమైనటువంటి ప్రతిరూపమే ఈ యొక్క దీపం.
దీపంలోని మట్టి ప్రమిద భూమికి సంకేతంగాను, నూనె నీటికి సంకేతంగాను, దీపకాంతి అగ్నికి సంకేతంగాను, దీపం వెలగడానికి తోడ్పడేటువంటి ప్రాణవాయువు గాలికి సంకేతంగాను, ఊర్ధ్వముఖంగా వెలిగేటువంటి దీపం ఆకాశానికి ప్రతీకగాను చెప్తూ ఉంటారు. కార్తీక పురాణంలో నదీ స్నానం అందించే ఫలితాన్ని వివరించేటువంటి తత్వనిష్ఠుడి కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తీర్థయాత్రలు చేసినటువంటి సమయంలో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు ఒక బ్రాహ్మణుడికి ఎదురవుతారు. తనతో పాటు వారిని ఆ బ్రాహ్మణుడు కావేరి నదికి తీసుకువెళ్ళి కార్తీక మాసంలో నదీ స్నానం చేయించగానే వారి యొక్క శాపాలు తొలగిపోతాయి, దివ్యలోకాలకి చేరుకుంటారు. కార్తీక మాసంలో చేసేటువంటి స్నానానికి ఇంతటి గొప్ప మహిత్వం ఉంటుంది. కేవలం నామమాత్రంగా స్థానాన్ని ఆచరించడం ద్వారా బోళాశంకరుడు కరుణించి వారికి మోక్షాన్ని ప్రసాదించాడు. కార్తీక మాసం నెల రోజులు ఆలయానికి వెళ్ళి శివుని స్మరించి దీపారాధన చేయాలి. ఉభయ సంధ్యల్లోనూ దీపారాధన చేయాలి. అలా చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ సోమవారాల్లో నియమం ప్రకారం ఉపవాసం చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి రాత్రికాలంలో ఎక్కడెక్కడ తైలదీపాలు ఉన్నాయో పరిశీలన చేస్తుందట. ఏ ఇంట్లో సంధ్యావేళల్లో దీపాలు వెలుగుతాయో అక్కడ కొలువై ఉంటుందని శివపురాణం వివరిస్తోంది. రాజమహేంద్ర నగరంలోని గోదావరి తీరంలో దీపోత్సవంలో సామాన్యులు సైతం భాగస్వాములు చేసిన ఏకైక కార్యక్రమం కోటి దీపోత్సవం. కార్తీకంలో ఒక్క దీపాన్ని వెలిగిస్తేనే మహాపాపాలు సైతం పటాపంచలవుతాయి. 100 దీపాలు వెలిగిస్తే ఏడాది మొత్తం దీపారాధన చేసిన ఫలం దక్కుతుంది. ఇలాగే 1000 లక్ష దీపాలు వెలిగించినందువల్ల ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. అటువంటిది పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు కోటి దీపాలు వెలిగిస్తున్నారు, అందరి చేత వెలిగింపచేస్తున్నారు. ఇంటింటా ప్రతిరోజు దీపారాధన జరిగేలా ప్రోద్బలాన్ని అందిస్తున్నారు. దీపం సర్వపాపహరం, దీపం త్రిమూర్తి స్వరూపం, కలో సంఘే శక్తి. కలియుగంలో ఒకరు కూర్చుని చేసేటువంటి సాధన కంటే సామూహికంగా చేసేటువంటి ఆరాధన వల్ల విశేషమైనటువంటి శక్తి దినిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. విశేష సంఖ్యలో హాజరవుతున్న భక్తుల సమక్షంలో ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం ఆధ్యాత్మిక కార్యక్రమాలకి తలమానికంగా నిలిచింది. Subscribe Chaganti Malathi Telugu.